Hi friends, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. నేను ఈ లాంగ్ వీడియో ఎందుకు తీస్తున్నానంటే, మన పేజీలో శారీస్ మాత్రమే ఉండేది, లేదా టైలరింగ్ వీడియో కూడా ఏదో అప్పుడప్పుడు ఒకటి పెడుతూ ఉండేదాన్ని. ఇప్పుడు ఏంటంటే రెగ్యులర్గా మన వీడియో మన ఛానల్లో టైలరింగ్ వీడియోస్ వస్తూనే ఉంటాయి. ఏంటంటే స్టెప్ బై స్టెప్ మనకి ఫస్ట్ స్టెప్ ఏంటి, హెమ్మింగ్ అండ్ హుక్స్లు కాజాలు. లాస్ట్ స్టెప్ ఏంటి, బ్లౌజ్తో ఎండింగ్ అయిపోద్ది మన టైలరింగ్. బ్లౌజులో చాలా డిజైన్స్ ఉన్నాయి, బ్లౌజ్తో ఎండింగ్ అయిపోయింది. ఇవన్నీ మనకి ఏమేం కావాలి, టైలరింగ్లో ఏమేం టిప్స్ యూజ్ చేస్తాము, టైలరింగ్ వల్ల యూజ్ ఏంటి, టైలరింగ్ వల్ల మనకి లాభం ఏంటి, నష్టం ఏంటి, ఇవన్నీ స్టెప్ బై స్టెప్ మీకు టైలరింగ్లో ఏమేమి స్టిచ్చింగ్ చేయొచ్చు మనకు సాధ్యమైనంత వరకు నేను స్టెప్ బై స్టెప్ చెప్పాలనేసి ఈ వీడియో అయితే తీస్తున్నాను. మనకి రేపటి నుంచి అయితే daily mini vlog and two days three days ఒకసారి లాంగ్ వీడియో అయితే వస్తుంది. కటింగ్ వీడియోస్, చిన్న పిల్లల ఫ్రాక్స్ నుంచి పిల్లో కవర్స్ నుంచి ఏవైనా ఇలా చిన్న పిల్లల ఫ్రాక్స్ నుంచి పంజాబ్ డ్రెస్సులు, స్కూల్ డ్రెస్సులు, షర్ట్లు, మన నాకు తెలిసినంత వరకు మీకు పూర్తి నాలెడ్జ్ తోటి బాగా అర్థమయ్యేలాగా నేనైతే చెప్పాలని మీ వీడియో తీస్తున్నాను. ఎవ్వరు మిస్ కావద్దు. మన పేజీని కొత్తగా చూసేవాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మీకు నేను చేసిన ఏ వీడియో నోటిఫికేషన్ రాదు. మీకైతే నేను ఏ వీడియో పెట్టాను, ఎలా టిప్స్తో పెట్టాను వీడియో అనేది మీకు తెలియదు. మనకి హాఫ్ నాలెడ్జ్ అంటే అందరు కాదు, టైలరింగ్ యూట్యూబ్లో నేర్చుకునే వాళ్ళకి కొంచెం కొంచెమే అర్థమవుతుంది. నాకు తెలుసు, బిగినింగ్లో నేను గవర్నమెంట్ నేర్పిస్తుంటే నేర్చుకున్నాను త్రీ మంత్స్. కొన్ని కొన్ని అర్థం కానప్పుడు ఫోన్లో యూట్యూబ్లో కొట్టి చూసేదాన్ని. అర్థమైనట్టే ఉంటుంది, మనము మిషన్ మీద కట్ చేయబోయేసరికి అర్థం కాదు. అలాంటి సిచ్యువేషన్ లేకుండా పూర్తిగా మనం ఎదురెదురుగా ఉన్నట్టుగానే మీకు అర్థమయ్యేలాగా పూర్తిగా నేను చెప్పడానికి ట్రై చేస్తాను. ఎవరు మిస్ కావద్దు. మన అంటే శారీస్ కూడా వస్తూనే ఉంటాయి, కాకపోతే ఆర్డర్లు అనేవి ఆన్లైన్లో తక్కువగా వస్తున్నాయి. అంటే కొత్త ఛానల్ కదా మనది, చిన్న ఛానల్. నమ్మకం పెట్టి ఆర్డర్ చేసుకోవాలంటే ఎవరైనా వెనక ముందు ఆలోచిస్తారు, అదే వేరే విషయము. ఆన్లైన్లో కాకపోయినా ఆన్లైన్లో సక్సెస్గా రన్ అవుతుంది మన శారీ బిజినెస్ మన మీద నమ్మకంతో. అలాగే ఆన్లైన్లో నమ్మకంతో అయితే స్టిచ్చింగ్ శారీ ఏమో కానీ స్టిచ్చింగ్ అయితే ఎక్కడెక్కడి నుంచో ఫోన్ చేసి మరీ ఇస్తున్నారు. అది చాలా నాకు గ్రేట్ఫుల్. అందరికీ thanks, నన్ను నమ్మకం నమ్మి అందరూ సపోర్ట్ చేస్తున్నందుకు. మరో విషయం నేను మీతో షేర్ చేసుకోవాలి. ఏంటంటే నాకు ఒక విచిత్రమైన సంఘటన ఎదురైంది. అదేంటో టైలర్ నాకు ఇప్పుడు ఎదురైంది, మీకు టైలర్స్కి ఇదివరకే ఎదురై ఉంటుంది కొంతమందికి. అలాంటి సిచ్యువేషన్ ఎదురైందా లేదా చిన్న కామెంట్ చేయండి. వీడియో స్కిప్ చేయకుండా చూస్తేనే అలా ఈ సిచ్యువేషన్ ఏంటంటే మీకు కూడా అర్థమవుతుంది. కామెడీ అంటే కామెడీ ఏం లేదండి. పండక్కి సంక్రాంతి మూమెంట్లో అర్జెంటుగా అక్క నాకు డ్రెస్సు కుట్టమని చెప్పి ఒక కస్టమర్ అయితే తెచ్చారు. పేర్లొద్దు, ఎవరమైనా బ్యాడ్గా అనుకుంటారు, పేర్లు అయితే చెప్పదలుచుకోలేదు. కానీ నేను కస్టమర్ అయితే హైదరాబాద్ వెళ్ళాలి అక్క, నాకు అర్జెంటుగా సాయంత్రంలో కుట్టిసే అంటే ఆది బ్లౌజ్ ఆది డ్రెస్ కూడా లేదు సిస్టర్ సిస్టర్ దగ్గర. టేపు మెజర్మెంట్ తోటి డ్రెస్సు టేప్ కొలతలతోటి మొత్తం తీసుకున్నాను. మోకాళ్ళ దగ్గరికి డ్రెస్ పొడవు కింద గిలకల దాకామో పాయింట్ పొడవు సరిపోయిద్దా సిస్టర్, కొంచెం పొడుగు పెట్టాలని అడిగే ముందు అడిగే నాకొద్దు సిస్టర్ సరిపోతుందని చెప్పి చెప్పారు. నేను అదే మెథడ్లో బుక్ మీద మనం రాసుకుంటాం కదా మెజర్మెంట్స్ అన్ని రాసుకొని చక్కగా కట్ చేసి కుట్టించాను. సిస్టర్ ఎలా చెప్పారో అలా. నాకు పాకెట్ కూడా కావాలంటే సరే టూ డేస్ తర్వాత తెచ్చిస్తే పాకెట్ కూడా పెట్టాను. సంక్రాంతి అంటే మనకి సంక్రాంతి మూమెంట్ ఎలా ఉంటుందో మనకు ఆ టైలర్లు అందరికీ తెలుసు. మనం అన్న కనీసం నీళ్లు తాగే టైం కూడా ఉండదు, నైట్ కూడా నిద్ర లేని రాత్రులు కూడా గడుపుతాం ఫెస్టివల్స్ వస్తే, అది వేరే విషయము. ఇలా కుట్టానండి, స్టిచ్చింగ్ చేసి ఇచ్చేసాను. డ్రెస్ పర్ఫెక్ట్గా వచ్చేసింది. కాకపోతే వాళ్ళకి కాటన్ కాబట్టి షింక్ అయిపోయింది, ఒక టూ ఇంచెస్ షింక్ అయింది. షింక్ అయితే నేను మనమేం చేద్దాము, వాళ్ళకి కరెక్ట్గా నేను టేప్ కొలతలతోటి ఇది చాలా సిస్టర్ అంటే చాలు అని చెప్పి ఒక పెంచాలనన్నా చాలా అని చెప్పేసి అంతవరకే కుట్టమన్నారు. అంతవరకే స్టిచ్చింగ్ చేసి చక్కగా ఇచ్చేసాను. ఒక టెన్ డేస్ తర్వాత తీసుకొచ్చారు డ్రెస్. హైదరాబాద్ నుంచి వాళ్ళ తమ్ముడు ఎవరు వస్తే తీసుకొచ్చారు. తీసుకొస్తే సరే పొడుగు జాలేదంటే ఇంకా బెల్ట్ మనం కింద బెల్ట్ వేస్తాం కదా స్ట్రిప్గా ఉండడానికి ప్యాంట్కి, ఆ కుట్లన్నీ వాళ్ళ అమ్మగారే తీసిచ్చారు. తీసిస్తే దానికి ఎదురు అతికేసి ప్యాంట్ పొడవు అయితే పెంచగలిగాం కానీ డ్రెస్ ఇంకా మనం ఏం చేయలేము. అప్పుడే ముందు ఒక టూ ఇంచెస్ పెంచమని అడిగాను, వద్దు సిస్టర్ మాకు సరిపోతుంది అన్నారు. అలా జరిగిపోయింది. ఇప్పుడేం జరిగింది, ఆ చిన్న చిన్న ముక్కలు ఉంటాయి కదా మన టైలర్లని, క్లాత్ వేస్ట్ చేయడం అస్సలు నాకు ఇష్టం ఉండదు. అది చిన్న క్లాత్ అయినా నేను దాచిపెట్టుకుంటా, దేనికన్నా యూజ్ అవుతుంది అనేసి. మా తమ్ముడు పాప ఉంది, చిన్న పాప, వన్ అండ్ హాఫ్ ఇయర్. ఆ చిన్న చిన్న ముక్కలన్నీ కలిపి కలర్గా స్మూత్గా ఉంది, కలర్ నచ్చింది నాకు, వేస్ట్గా ఎందుకు పోవాలని చెప్పి చిన్న చిన్న ముక్కలతోటి ఒక ఫ్రాక్ లాగా స్టిచ్చింగ్ చేశాను. ఆ ఫ్రాక్ చూశారు వాళ్ళ అమ్మగారు. చూసి ఉదయాన్నే వచ్చి, ఏంటి మా అమ్మాయికి ఏమో డ్రెస్ సరిపోకుండా కుట్టావు, మీ కోడలికి ఫ్రాక్ కుట్టావంటే, ఆంటీ మరి మీరే కదా చెప్పారు, మీకు మెజర్మెంట్స్ ప్రకారమే కదా నేను కుట్టింది, ఏంటి మీ క్లాత్ తోటి నేనేమన్నా నాకు డ్రెస్ కుట్టుకొని వేసుకున్నట్టు అవి మిగలలేదు, చిన్న చిన్న ముక్కలు కొంచెం మిగిలింది, చిన్న చిన్న ముక్కలన్నీ జాయింట్ చేసి కుట్టాను, మన చేతిలో పని టైం వేస్ట్ అవుతున్నా కానీ ఏదో చిన్న పాపకి పుట్టిన కానీ ఏం కుట్టలేదు మేనత్త, సరే చిన్న పాప కానీ అతుకులు వేసి మొత్తం కుట్టేశాను. ఇక వచ్చేసి ఆంటీ ఆ మాట అనేసరికి నాకు చాలా బాధ అనిపిస్తుంది అనిపించిందండి. ఎందుకంటే మనము చేసిన పని కరెక్ట్గా ఉన్నప్పుడు మళ్ళీ ఒకరు వచ్చి మనల్ని ఒక మాట అంటే ఆ ఫీలింగ్ ఎలా ఉంటుందో మా మీకు అనుభవం అయిన వాళ్ళకి తెలుస్తుంది. నాకు ఇప్పుడు అనుభవం అయింది, నేను రియలైజ్ అయ్యాను. మనము ఎనభై పాయింట్లతోటి థర్టీ ఎయిట్ సైజ్ బ్లౌజ్ కుట్టినా వాళ్ళు బాగుందని చెప్పి వెళ్తారు. చాలా అంటే చాలి చాలా అతుకులు వేసి కుట్టినప్పుడు లేనిది ఒక చిన్న క్లాత్ మిగిలితే చిన్న పాపకి ఫ్రాక్ లాగా అతుకులు వేసి కుట్టినందుకు వాళ్ళకి అంత బాధ అనిపిస్తుంది. ఏం చేద్దాం, అలా ఉంది పరిస్థితి. మనము ఇలా ఉంది టైలర్ల పరిస్థితి. మీరు కూడా ఇలాంటివి ఫేస్ చేశారా లేదా చిన్న కామెంట్ చేయండి. కొత్తగా చూస్తే ప్లీజ్ అందరు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఈ విషయం అయితే నేను జన్మలో మర్చిపోలేను. వాళ్ళు ఒక హండ్రెడ్ తగ్గించి ఆ డ్రెస్ కుట్టినందుకు మూడు వందలు అని చెప్పాను, టూ హండ్రెడ్ ఇచ్చి వెళ్ళారు. ఇంకా నేనేం అనలేను కదా. ఆ ముక్కలు నేను నాకు నిన్నంత టైం వేస్ట్. ఆ ముక్కలన్నీ జాయింట్ చేసి ఏదో చిన్న పాపకి వేద్దాము, అసలు ఏమి ఇవ్వలేదు అని చెప్పి కుట్టివ్వలేదు, కొనుక్కొచ్చి ఇచ్చాము కానీ నా చేతులతో నేను కుట్టివ్వలేకపోయానని ఏదో స్మూత్గా ఉంది సమ్మర్ కదా వచ్చేది అనేసి అతుకులు నిన్న టైం వేస్ట్, నిన్న వన్ డే అతుకులు వేసి కుట్టినందుకు వాళ్ళకి ఏదో వాళ్ళ క్లాత్తో నేను కుట్టినట్టుగా ఫీల్ అయిపోయారు. ఇలాకు ఇలాంటి కస్టమర్లు మీకు కూడా తగిలారో లేదో చిన్న కామెంట్ చేయండి. ఏంటి లాగు చేస్తున్నా సిస్టర్ అనుకోవద్దు, చూసి సపోర్ట్ చేయండి. టైలరింగ్ నేర్చుకునే వాళ్ళు ఎవ్వరు మిస్ కావద్దు, అందరు సపోర్ట్ చేయండి. ఓకేనా? బాయ్ మరి.